మనం ఈరోజు ఇంగ్లీష్లో గ్రామర్ అయినటువంటి Parts of Speech గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనకు ఇంగ్లీష్లో గ్రామర్లో వచ్చేసి Parts of Speech అంటే భాషా భాగాలు అని అర్థం. ఈ ఎనిమిది రకాలుగా ఉంటాయి. ఈ Parts of Speech అనేది మనకు ఎనిమిది రకాలుగా ఉంటాయి. అదేవిధంగా మనకు ఫస్ట్ వచ్చేసి నౌన్ అంటే నామవాచకం, ప్రనౌన్ అంటే సర్వనామము, అదేవిధంగా వర్బ్ అంటే క్రియ, అదేవిధంగా అడ్జెక్టివ్ అంటే విశేషణం, యాడ్వర్బ్ అంటే క్రియా విశేషణం, అదేవిధంగా ప్రిపోజిషన్ అంటే విభక్తులు, కంజంక్షన్ అంటే సముచ్చయము, అదేవిధంగా ఇంటర్జెక్షన్ అంటే ఆశ్చర్యార్థకం. ఈ విధంగా ఈ ఎనిమిది రకాల వాటిని కూడా మనం ఇంగ్లీష్లో Parts of Speechగా పిలవవచ్చును. Parts of Speech అంటే భాషా భాగాలు అని అర్థం. మనం ఇక్కడ చూసినట్లయితే మనకు నౌన్ అంటే ఒక వ్యక్తి పేరు కానీ లేదా స్థలం పేరు కానీ లేదా వస్తువు పేరు కానీ తెలియజేస్తుంది. అదేవిధంగా ప్రనౌన్ అంటే పేరుకు బదులుగా వాడబడేది. అదేవిధంగా వర్బ్ అంటే ఒక పనిని తెలియజేస్తుంది. అదేవిధంగా యాడ్జెక్టివ్ అంటే గుణాన్ని లేదా నాణ్యతను తెలియజేస్తుంది. యాడ్వర్బ్ అంటే ఒక పని ఎలా జరిగింది, ఏ సమయంలో జరిగింది, అదేవిధంగా ఏ ప్రాంతంలో జరిగింది, ఎన్నిసార్లు జరిగింది అనే విషయాన్ని ఇక్కడ యాడ్వర్బ్ అనేది తెలియజేస్తుంది. అదేవిధంగా ప్రిపోజిషన్ అంటే సమయాన్ని లేదా కారణాన్ని లేదా ఉద్దేశాన్ని తెలిపేందుకు మనం వచ్చేసి నౌన్ లేదా ప్రనౌన్ ముందు వాడాల్సి ఉంటుంది. అదేవిధంగా కంజంక్షన్ అంటే ఒకే రకమైన పదాలను లేదా వాక్యాలను కలపడం. ఏ విధంగా ఒకే రకమైన పదాలను మనం కలపడం అనేది ఈ కంజంక్షన్ ద్వారా జరుగుతుంది. అదేవిధంగా ఇంటర్జెక్షన్ వచ్చేసి ఆశ్చర్యార్థకం లేదా మనలో ఉండే ఫీలింగ్స్, లవ్ కావచ్చు. అదేవిధంగా మనకు వచ్చేసి లవ్, హ్యాపీ ఇలాంటివి మనకు ఇవన్నీ కూడా మనకు ఆశ్చర్యార్థకం మన ఫీలింగ్స్ కిందికి వస్తాయి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.